ఈ ఫేక్ మిరకల్ కాదు, రియల్ మిరకల్. గట్టిగా చెప్పాలి. అమ్మా, అబద్ధ సాక్ష్యాలతో ఎవరిని మనం నమ్మించలేము. ఆయనకేం జరిగిందో ఆయన చెప్తాడు. ఏం జరిగింది నాన్న?
డాక్టర్లు చెప్పారు కదా, 3 రోజులలో చనిపోతాడు ఈ బాబు, బ్రతకడు అన్నారు.
ఎక్కడికి వెళ్ళావు?
హైదరాబాద్ తీసుకెళ్ళారు.
హైదరాబాద్ తీసుకెళ్ళావు. అసలు ఏంటి సమస్య? నీకు రోగం ఏంటి?
కిడ్నీలు పాడైపోయినాయి,
కిడ్నీలు, 2 కిడ్నీలు పాడైపోయింది. తర్వాత రక్త కణాలు మొత్తం పాడైపోయింది.
రక్తం ఇరిగిపోయింది,
వీళ్ళ అమ్మగారు తీసుకొచ్చారు. భద్రాచలానికి 60 కిలోమీటర్ల దూరంలో చర్ల ప్రాంతం, తెలంగాణ. అంబులెన్స్లు తీసుకొచ్చారు. 3 దినాల్లో చనిపోతామని చెప్పేసి అన్నారు. ఒకవైపు ట్యూబ్ వేశారు యూరిన్కి పోవడానికి. చాలా భయంకరమైన పరిస్థితి. 2 కిడ్నీలు పాడైపోయింది, చనిపోయే పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళ అమ్మగారు ఏడుస్తూ ఉంది, అయ్యా 3 దినాల్లో చనిపోతామని చెప్పేసి అన్నారు. నేను ప్రార్థన చేసి వాళ్ళ అమ్మగారితో ఒక మాట, అమ్మా నువ్వు నమ్ముతావా అన్న. నమ్ముతానయ్యా అని ఏడుచుకుని చెప్తున్నాను. నా కొడుకు బ్రతికితే అయ్యా నేను దేవునికి సేవకు మీ దగ్గరికే పంపిస్తా అని చెప్పేసి ఆ మొక్కుబడి చేసుకున్నాను. నిజమే, దేవుడు గొప్పగా జరిగించాడు. ఆ అంబులెన్స్లో లోనకి వెళ్ళాను, ప్రార్థన చేశాను. ఆమెకు ఒక మాట చెప్పాను, అమ్మా 3వ రోజు కల్లా నీ కొడుకు బ్రతుకుతాడని చెప్పాను. వాళ్ళు హాస్పిటల్ అంబులెన్స్లో వాళ్ళు ఊరు తీసుకెళ్ళారు, చల్ల ప్రాంతం కుదునూరు. ఆ ఊరు వాళ్ళందరూ ఏమన్నారు అన్న? మీ ఊరు వాళ్ళందరూ ఏమన్నారు?
చనిపోతాడు అన్నారు.
ఊరు మొత్తం, వాళ్ళ ఊరు మొత్తం కోడే కూసింది, అయిపోతాడు అయిపోతాడు అయిపోతాడు. మనోళ్ళకి ఎంత విశ్వాసం అంటే పాపం బతికే ఆశ ఏమైనా ఉంటే వెంటనే చంపేస్తారు మనోళ్ళు. కొద్దిగా కొన ఊపిరున్న పాపం ఉండేవారండి. ఊరులందరూ కూడా అయిపోతారు, చనిపోతారు చనిపోతారని చెప్పేసి అన్నారు. వాళ్ళ అమ్మగారితో చెప్పాను నేను. అప్పటికి బాబు కోమాలో ఉన్నాడు, అంబులెన్స్లో ఉండిపోయాడు. ఇక చాలా సీరియస్ కండిషన్. నేను ఒకటే చెప్పా వాళ్ళ అమ్మగారితోటి, అమ్మ మీ బాబు 3వ రోజున లేస్తాడని చెప్పేసాను. దేవుడు గొప్ప మిరకలు జరిగించాడు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు బతికి?
6 సంవత్సరాలు అయింది.
డాక్టర్ గారు ఏం చెప్పారు?
చనిపోతాడు అన్నారు. 3 రోజులు.
3 రోజుల్లో చనిపోతామన్నారు. ఇప్పటికి 6 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొడదామా? Praise the Lord.